సర్వే నంబర్ 503 డోన్లోని సర్వే నంబర్ 503 గల ఒక 8 సెంట్ల 51 సెంటు 8 ఎకరాల 51 సెంట్ల ప్రభుత్వ భూమిలో ఉన్నాము. అయితే ఈ ప్రభుత్వ భూమిని గతంలో కొంతమంది ఎటువంటి రికార్డ్స్ లేకోకుండా ఏం లేకోకుండా అప్పుడున్నటువంటి కొంతమంది అధికారులను మేనేజ్ చేసుకునో ఏ విధంగానో ఒక 5 ఎకరాల వరకు తమ పేరు మీద ఎక్కించుకోవడం జరిగింది. అయితే ఏదైతే మిగులు భూమి 3 ఎకరాల 1 సెంటు ఉందో ఆ భూమిని కూడా ఈరోజు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితేనే ఏమి, అదేవిధంగా కబ్జాదారులు అయితేనేమి ఈ భూమిని కబ్జా చేసి ఇక్కడ మొత్తం వెంచర్లు వేసి ప్లాట్లు వేసుకుంటూ అమ్ముకోవడం జరిగింది. అయ్యా, ఇక్కడ నడిబొడ్డున డోన్ నడిబొడ్డున ప్రభుత్వ భూమి ఇంత ఉంది, ఎందుకు ఇది మీకు గుర్తుకు రాలేదా? ఏ విధంగా మీరు అక్కడ ఉన్నటువంటి అంత ఊరి బయట ఊరి చివరిలో ఉన్న స్థలాన్ని కేటాయిస్తున్నారు? ఇవి కబ్జాదారుల నోట్లో పెట్టేకైనా మీరు? అయితే ఇక్కడ ఏదైతే ఈ 8 ఎకరాలు ఉందో దాన్ని ముందు వెంటనే ఇక్కడ ఏదైతే సెంట్రల్ స్కూల్ అయితే కావచ్చు, తర్వాత బీసీ బాలుర గురుకుల పాఠశాల, ఎస్సీ బాలుర గురుకుల పాఠశాల అయితే కావచ్చు, దాన్ని వెంటనే ఇక్కడ నియమించాలని చెప్పి ఎన్ఎస్యూగా మేము డిమాండ్ చేస్తున్నాము. పేదవాళ్ళు, ఎంతో మంది పేదవాళ్ళు ఇక్కడ స్థలాలు లేక ఇప్పటికీ అర్జీలు పెట్టుకునే పరిస్థితి ఈరోజు ఇక్కడ డోన్లో మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఎక్కడ స్థలాలు లేవంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలన్నీ రియల్ ఎస్టేట్ వాళ్ళ నోట్లో పెట్టుకుంటూ ఇక్కడ అధికారులు చోద్యం చూస్తున్నారు. వాళ్ళు కేవలం వాళ్ళు ఏ విధమైన ప్రలోభాలకు లొంగుతున్నారో మాకు అర్థం కావడం లేదు. మేము ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇచ్చింటే ఇంతవరకు ఎటువంటి రిప్లై ఇవ్వకోకుండా మా కంప్లైంట్ క్లోజ్ అయిందని చెప్పి ఎంత దుర్మార్గంగా అంటే ఎంత ఆల్రెడీ క్లోజ్ అయిపోయిందని చెప్పి మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా స్పందనలో కలెక్టర్లో పెట్టినా కానీ క్లోజ్ అయిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కొంతమంది బయట వాళ్ళు చెప్తున్నారు, ఇక్కడ బడా బడా బాబులు ఉండారు, మీరు దాని మీద పోరాటం చేస్తున్నారు, మీకు ఏదో విధంగా ఆపద తలపెడతారని మమ్మల్ని భయపడిస్తున్నారు. మేము ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తే లేదని చెప్పి మేము మీకు హెచ్చరిస్తున్నాం. మేము ఇట్లాంటి ప్రభుత్వ స్థలాలు ఎటువంటి భూ కబ్జాదారుల నోట్లోకి, ఎటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళ నోట్లోకి పోకోకుండా మా ప్రాణాలని అడ్డం పెట్టైనా కానీ మేము ఈ ప్రభుత్వ భూముల్ని మా విద్యార్థులకు, మా ఏదైతే స్కూళ్ళకు ఉన్నాయో వాటికి కేటాయించేంత వరకు మేము పోరాడతామని చెప్పి మరో మరో తెలియజేస్తున్నాం. ఇటువంటి కబ్జాదారులను ఏమి కారణాలు లేకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఆన్లైన్లో ఎక్కించుకుంటూ వాళ్ళకి స్థలాల్ని పంచుతున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ అని చెప్పి మేము ఈ అధికారులను ప్రశ్నిస్తున్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మేము ఇక్కడ ధర్నానికి సిద్ధంగా అవుతామని చెప్పి మరో మరో తెలియజేసుకుంటున్నాం. నా పేరు విజయ్ కుమార్, ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు.
డోన్ నియోజకవర్గంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా భూ కబ్జాదారుల తీరు మాత్రం మారడం లేదు. ఈ తీరును మార్చాల్సిందంటే ఫస్ట్ రెవెన్యూ ఆఫీసులోన ఈ భూ కబ్జాదారులకు లింకప్ పెట్టుకొని కలెక్షన్లకు కావచ్చు, కమిషన్లకు కావచ్చు, వీటికన్నిటికీ లింకప్ పెట్టుకొని పేదలు వస్తే మాత్రం నీది ఆధార్ కార్డు లేదు, నీ సర్వే నెంబర్లకు సంబంధించినటివి అవి తీసుకురాపో ఇవి తీసుకురాపో అని అడుగుతారు. భూ కబ్జాదారులు వస్తే మాత్రం ఎటువంటి అవసరం లేదు, కమిషన్లు కలెక్షన్లు ఉంటే చాలన్నట్టు రెవెన్యూ ఆఫీసులోన వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ భూ కబ్జాలను కాపాడుకుంటే కానీ ముందు ముందు కాలంలోన ప్రభుత్వ భవనాలకు కావచ్చు, పాఠశాలలకు సంబంధించిన హాస్టళ్ళు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, వీటినన్నిటిని అరికట్టిన వాళ్ళమవుతాము. వైసీపీ ప్రభుత్వంలో ఇదే తీరు ఉంటే వాళ్ళని ఇంటికి పంపించారు పేదలందరూ కలుసుకొని. ఈ టీడీపీ ప్రభుత్వంలో కూడా ఇదే జాగిరి, మా జాగిరి ఇదే జాగిరి అని భూ కబ్జాదారులు చేస్తున్నారు. కాబట్టి వీటిపైన ప్రజలు విసుగు చెందుతున్నారు. దీనిని గుర్తించి టీడీపీ ప్రభుత్వము ఈ భూ కబ్జాదారుల నుంచి భూములను రక్షించి కాపాడుతారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాము. ఈ విధంగా చేయకపోతే కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా ఉద్యమిస్తాము. ఉద్యమించిన తర్వాత కూడా కాకపోతే కలెక్టర్ ఆఫీసును కానీ ముట్టడిస్తాము.
Okay sir.
Dhone పట్టణంలోని 503 సర్వే నెంబర్లో 8 ఎకరాల 51 సెంట్లులో లేఅవుట్ వేయడం జరిగిందని, ప్రభుత్వ భూమిలో లేఅవుట్ వేయడం జరిగిందని మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే నేను సర్వేయరు సిబ్బందితో కలిసిపోయి అక్కడ పరిశీలించగా అన్ని 20 సంవత్సరాల క్రితం లేఅవుట్ వేసినట్టుగా తెలిసింది. అన్ని బుషెస్తో కూడి ఉంది. ఇందులో వెబ్లాండ్ రికార్డు పరిశీలించగా ఇద్దరు పట్టాదారు పేరు 3 ఎకరాలు, ఇంకొక 2.50 ఉన్నారు. మిగులు భూమిగా 3 ఎకరాలు 1 సెంటు ఉంది. ఈ మిగులు భూమి ప్రభుత్వ భూమి కాబట్టి మిగులు భూమిలో ఆక్రమించి లేఅవుట్లు వేయడానికి ఎటువంటి పర్మిషన్ లేదు. అట్లా కనుక ఆక్రమణ చేసుకునేది ప్రభుత్వ భూమి మేము స్వాధీనపరుచుకుంటాము. ఆక్రమణ చేసిన వారికి మేము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డోన్ పట్టణంలో లేఅవుట్లు వేసేవారు పట్టా భూమిగా ఉండి ప్రభుత్వ పర్మిషన్, కన్వర్షన్ పర్మిషన్ తీసుకుని లేఅవుట్లు వేయాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వ భూమి ఎటువంటి పరిస్థితుల్లో ఆక్రమణ చేస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
డోన్.